కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో మరోసారి పోడు రైతులు, అటవీ అధికారుల మధ్య ఘర్షణ చెలరేగింది. రెబ్బెన మండలం తుంగెడ గ్రామ శివార్లోని రిజర్వ్ ఫారెస్ట్ భూములలో పోడు వ్యవసాయం చేస్తున్న వారిని అధికారులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఇరుపక్షాల మధ్య ఘర్షణ తలెత్తింది. తోపులాట జరగడంతో పలువురికి గాయాలయ్యాయి. అటవీ అధికారులు గ్రామస్తులను అడ్డుకోవడంతో కోపోద్రిక్తులైన పోడు వ్యవసాయదారులు ఒక్కసారిగా తిరగబడడంతో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది.
భూముల్లోకి వచ్చి దౌర్జన్యంగా దొర్రి మా వాళ్ళ మీద మొత్తం దాడులు చేసుకుంటా అందరిని కొట్టుతూ బయటికి బయటికి వెళ్ళమని చెప్తూ, దాంతోపాటు వీ వీళ్ళకి ఏం లేదనే ఆధారం లేదు. వీళ్ళకి పట్ట పాస్బుక్ ఉంది ఇచ్చినాయి. ఇది పట్ట పాస్బుక్లు అందరి పట్టా పాస్బుక్లు ఉన్నాయి వీళ్ళకి. దాంతోపాటు వీళ్ళు ఇవాళ రాగానే విశ్వప్రసాద్ సార్ వచ్చి వీళ్ళతో మాట్లాడి ఇరవై ఐదు వరకు ఎవరు రాకండి, ట్వంటీ ఫైవ్ వరకు మాకు టైం ఇవ్వండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అడిగి అడగడం జరిగింది. దీంతో మా వాళ్ళందరూ తిరిగి వెళ్ళి వెళ్ళిపోతుంటే మళ్ళీ వెనక్కి తిరిగి దాడులు చేసి వీళ్ళపైన వీళ్ళని కొట్టి మొత్తం బ్లడ్ వచ్చేటట్టు కొట్టిన కొట్టినరు. దీంతోపాటు తప్పు ఎవరిదా అని అడిగితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అని అడిగితే వీడియో కూడా ఉన్నాయి, ఆ ప్రూఫ్తో సహా ఆయనే చెప్పిండు మా వాళ్ళ తప్పు అని చెప్పిండు. కాబ కాబట్టి మాకు తగిన న్యాయం జరగాలని పోరాడుతున్నాం.